ఎంత ఇప్పుడు చెప్పగలుగుతా నా బాల్గుంటీడ్ వచ్చింది నా ఒట్టేట చెప్పగలుగుతా దాని తోడు జీవన్ రెడ్డి గారు ఎక్కువ గెలుస్తాం వారు కూడా మనకు అనుకుంటాం ఖచ్చితంగా ఏ పని లేని గ్రామాల్లో ప్రోటోకాల్ ఎంతైనా ఓడిపోయినట్టు తెలిసినట్టు ఉంటుంది

నాకేం సంబంధం లేదు నేను ఎప్పుడు కూడా ఒకళ్ళని కక్ష తీసుకుంటామని చెప్పే పరిస్థితి ఏమో నేను చెప్పడానికి అవసరం లేదు నా గడప దొప్పిలోకి పని చేపించే పద్ధతి నాది నా గడప దొప్పిలోకి ఆడ బతు బతు అన్నా కిందికి వెళ్ళి నీళ్ళు కుర్చి కింద నీళ్ళు తెచ్చే పరిస్థితి ఏమో అసలు పని కుటుంబం అవసరం లేదు చేయదు అలా వేసుకున్నది అది కూడా నా మీద ప్రయత్నం చేసింది ಇಂತುಂಡೇ ಇದು ದಾಳಗಿರಿಂಟುಂಡೇ ಮಾತಾಡ್ತೇವೆ ಭಯಪಡೋದು ಇಪ್ಪರು ತಪ್ಪು ಮನಪಾ ಜನ మీరు మేము ఏమన్నా చేస్తామంటే నడిచే పరిస్థితి లేదు మీకు ఏదో అవసరం ఉంది మీకు ఇబ్బంది ఎత్తుందన్నట్టు మేము ఏమి కానీ మేము కాంగ్రెస్ ఉన్నాం మేము ఆడిందే ఆట మేము పాడిందే పాట అని చెప్తే నడిచే పరిస్థితి లేదు చెప్తున్నాం మన నన్ను ఇబ్బంది పడద్దు మీరు ఇబ్బంది పడద్దు ఎవరు మానాలో అది బతుకుదాం ప్రతిపక్ష కూడా బతకని తిరగని ముందట్లో ఆగరా చేస్తే కాలినకూడదాం

ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు ఎలక్షన్ ఒకటి అన్నదప్పుడు అన్ని పార్టీలు కలిసి ఉండాలి నేను ప్రతిపక్షం నుండి అధికారం నుండి మాట చెప్తున్నా కూడా ప్రతిపక్షంలో మాట్లాడతాను నేను అధికారం నుండి మాట చెప్తున్నా మంచి వస్తాను అప్పుడు జరగను ఓటు రానప్పుడు కొంచెం మాట పంచబడతాయి నాకు బలం ఉంది ఇప్పుడున్న మీరు బలవంతు చేయాల్సింది విజ్ఞప్తి చేస్తున్నారు మీ అందరికీ

అంటే ఎందుకంటే పేదరో అక్కడ అడగలే మేము వచ్చిన మూడు తర్వాత తీసుకుంటే యానం చేసిన ఫస్ట్ చెట్లు పేరు పోతే ఇంద్రాబాద్ కాళీన కొత్త బోర్డు రైపో మాకు ఇస్తున్నాం ఫస్ట్ అట్లా పరిపాలన కొనసాగుతున్నాయి దయచేసి మీరు అందరూ కాంగ్రెస్ పార్టీ స్వాగతం చెప్తూ మా ఆలోచన విధానానికి మేము మద్దతు చేయాలని ఎలక్షన్లో కూడా మీ గ్రామం నుంచి మీరు బాధ్యత తీసుకొని గట్టి మెజార్టీ తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి నా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున సాధారణంగా ధన్యవాదాలు